ఫోన్ మాట్లాడుతున్నానా?
అక్కవు, నువ్వు ఫోన్ చేసి మర్చిపోయావు.
ఓ ఫోన్ చేసి మర్చిపోయానా? ఓకే.
రావాలా వద్దా ఇప్పుడు మేము చర్చికి?
అరే అన్న వాళ్ళని రమ్మందామా వద్దా? మీకోసం కొత్త గెస్ట్ వస్తున్నారంట, వాళ్ళని పిలుద్దామా వద్దా? పిలుద్దామా? పిలుద్దామా? మరి మీరు గొడవ చేస్తున్నారు కదా.
అబ్బో, మీ పిల్లలు అసలు చెప్పిన మాట వినేటట్లేరుగా.
మా పిల్లలు చెప్పిన మాట వినరు కానీ నువ్వు అటు నుంచి అటు వెళ్ళిపో. ఇంకా
అబ్బో, ఇంత దూరం వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాలి. సరేలే వెళ్ళి
ఏ వద్దులే, ఇంకెళ్ళిపో. ఇక్కడికి వచ్చినా వీళ్ళు ఎలాగో గొడవ చేస్తారు, చెప్పిన మాట వినరు.
మై వెనక్కంటే వెళ్ళిపోదాం పదా, వేస్తే రక్కొద్దా అంటుంది. సరే వెళ్ళిపోతున్నాం, బాయ్.
వెళ్ళిపోమని చెప్పనా? మరి చేతులు కట్టుకొని కూర్చుంటారా? ఫోన్ చేయమంటారా మరి మళ్ళీ? చేయనా? చేయనా? చేయాలా వద్దా? నిజంగా చేయనా? మీరు గొడవ చేస్తున్నారు, ఒక్కళ్ళు కూడా చేతులు కట్టుకోవాలా? ఈ బుడ్డమ్మాయి అయితే చేయి కట్టుకోవాలా? పాపం వాడు కడుపు నిండిపోయి అజీర్తి చేసినట్టుంది, పూరీలు ఎక్కువయ్యి మొహం మాడిపోయింది వాడిది. ఫోన్ చేయనా? రమ్మని అడగనా?
My mic దగ్గర పెట్టండి, రింగ్ అవుతున్నట్టు.
అరే నెంబర్ మర్చిపోయాను రా నేను వాళ్ళది, నెంబర్ మర్చిపోయాగా. కాల్ చేయనా వద్దా? చెయ్యాలా? చేయనా? అన్న ఎత్తుతాడో లేదో మరి. అరే అన్నే చేస్తున్నాడు రా, మాట్లాడదామా? హలో
హలో,
అన్న వస్తున్నారా?
వెళ్ళిపోమన్నావు కాక, దారిలో ఉన్నావు, వెళ్ళిపోతున్నాం.
సరే మా పిల్లలు గొడవ చేయరంట్లే, వచ్చేయండి.
అక్కవు ఏంది ఊరికే రమ్మంటావు వెళ్ళిపోమంటావు, అంత నీ ఇష్టమేనా? ఊర కన్ఫ్యూజ్ చేస్తావు.
అయ్యో కొంచెం మా పిల్లల కోసం చెప్పిన మాట వింటాను అంటున్నారు.
నా తెలియదు, వెళ్ళిపోతున్నాం వెళ్ళిపోతున్నాం వెళ్ళిపోతున్నాం, నాకు ఆకలి అవుతుంది అక్క.
వద్దు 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 వద్దు, ఇక్కడ అన్న వాళ్ళు తర్వాత భోజనం పెడతారు, కంగారు పడకు.
అక్క నిజంగానా?
నిజంగానే.
వస్తున్నా వస్తున్నా అక్క, వస్తున్నా, రెండు నిమిషాల్లో ఉంటా అక్క అక్కడ.
సరే సరే త్వరగా వచ్చే, వెయిట్ చేస్తున్నాం ఇక్కడ.
అక్క నా కోసం ప్లేస్ ఆపు.
ప్లేస్ ఆపనా? సరే.
వస్తున్నా వస్తున్నా.
అరే మరి చేతులు కట్టేసుకోండి, నోటి మీద వేలేసుకోండి. వాళ్ళు ఎటు నుంచి వస్తారు? ఇటు నుంచే కదా దారి ఉంది రావడానికి, వెనక నుంచేనా?
అన్నయ్య వచ్చేసాం. అమ్మా షబ్ షబ్బా చెమటలు పోసినాయి బాగా.
అరే నాకు కనిపించట్లేదే, గొంతు మాత్రం వినిపిస్తుంది.
షబ్బా గాలాడట్లేదు అక్క.
మీకు ఎవరైనా కనిపిస్తున్నారా వెనక? కనిపించట్లేదా? వినిపిస్తున్నారుగా.
ఇప్పుడే కదయ్యా గొడవ చేయొద్దని చెప్పా, ఎందుకు గొడవ చేస్తున్నారు? చెప్పు తమ్ముడు. ముందున్నాడా? నా ముందు నువ్వేగా ఉన్నావు. వెనకున్నాడా? వెనకున్నాడా? ఏ వెనక ఎవరున్నారు? ఇక్కడ ఎవ్వరు లేరు. ఇక్కడ ఎవరున్నారు? ఇక్కడ జోష్ అన్నయ్య ఉన్నాడు, అక్కడ ఇంకొక అన్న ఉన్నాడు, ఇంకెవరున్నారు? ఎక్కడున్నారు? మీరు కావాలని నన్ను ఆట పట్టిస్తున్నారు. ఇక్కడ ఎవ్వరు లేరు అసలు, ఇక్కడ ఎవ్వరు లేరు.
నేను వచ్చేసా. హాయ్ అక్క.
Hello, hi, బాగున్నావా?
hi hi అక్క, బాగున్నావా? బాగున్నానక్క, చాలా బాగున్నా.
చాలా బాగున్నావా?
అవునవునవునక్క,
మా పిల్లలు అరే అడిగారా ఎలా ఉన్నావని అడిగారా? అడగలేదు కదా. అడగండి ఎలా ఉన్నావని.
నేను చాలా బాగున్నా.
ఎలా ఉన్నాడంట అన్న? అన్న నాలా ఏమని పిలవాలి? నీ పేరేంటి?
నా పేరు నా పేరు పండు.
నీ పేరు పండు.
పండు. నా కాలుకుంది పుండు, మా నాన్నకుంది గుండు.
అయ్యా నేను నీ పేరు ఒకటే అడిగానయ్యా, నువ్వేంటేంటో చెప్తున్నావు.
ప్రాస బాగుందని చెప్పాను అక్క.
ప్రాస బాగుందని వాడుతున్నావా? సరే, ఇంతకీ నీ పేరేంటి?
పండు.
పండు.
అవునక్క.
మీ నాన్నకుంది?
గుండు.
మీ నాన్న పేరు గుండా?
అక్క మా నాన్న పేరు గుండు కాదు, మా నాన్న గుండు ఉంది.
మీ నాన్నకు గుండుందా?
అవునక్క.
మీ మమ్మీ పేరు?
మా మమ్మీ పేరు మా మమ్మీ పేరు రెండు.
ముప్పై రెండా?
అవునక్క. మా మమ్మీ ఏజ్ మా మమ్మీ వయసు ముప్పై రెండు.
ముప్పై రెండా? మీ మమ్మీ వయసు ముప్పై రెండా?
అవునక్క.
అవునా? సరే కానీ ఇవాళ ఎందుకు వచ్చావు ఇక్కడికి నువ్వు?
భోజనాలు నేను చెప్పావు అక్క, అందుకే వచ్చా.
అరే మీరందరూ కూడా అందుకే వచ్చారా? సరే కానీ నిజంగానే నీ పేరు పండా?
అవునక్క.
సరే పండు, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి ఇవాళ?
మరేమో వినోద్ అన్న ఏడు మూడు రోజులు నుండి వీబీఎస్ పెడుతున్నాడంట కదా. అబ్బా, వీబీఎస్లో స్నాక్స్లు కూడా ఇస్తున్నారు.
అవును, నిన్న మా పిల్లలకి బిస్కెట్స్ ఇచ్చారు, ఇంటికి వెళ్ళేటప్పుడు మాజా ఇచ్చారు.
నాకు కూడా ఇచ్చారు, నేను కూడా రెండు తీసుకున్నా.
అరే నిన్న కూడా వచ్చాడంట, మీకు కనిపించాడా పండు? అయితే పండు నిన్నంతా గొడవ చేసింది నువ్వేనా?
నేను కాదక్క, నేను గొడవ చేయను, నేను చాలా సైలెంట్.
నువ్వు చాలా సైలెంటా?
అవునక్క.
సైలెంటా వైలెంటా నువ్వు?
నే నేను చాలా సైలెంట్ అక్క.
నువ్వు చాలా సైలెంటా?
అవునక్క, నేను చాలా మంచి పిల్లోడిని.
నిజంగా సైలెంటా?
అవునక్క.
అందుకేనా ఇటు పక్కకు జరిగి గొడవ చేస్తున్నావు? పండు
అక్క చూడక్క, జోషన్ నన్ను కొడుతున్నాడు.
ఎవరు కొట్టారు? పిల్లలు ఎవరు కొట్టారా చెప్పండి?
పండు వెళ్ళి జోషన్న చెయ్యి కొరికాడు కదా కదా మళ్ళీ ఏం చెప్తున్నాడు? నేను చాలా సైలెంట్ అని చెప్తున్నాడు కదా.
నేనేం చేయలేదక్క, జోషన్న నన్ను గదిలిచ్చాడు. ముందు ముందు నన్ను కదిలిచ్చాడు.
జోషన్న ముందు నిన్ను బెదిరించాడా? ఏమని బెదిరించాడు?
అవును చూడక్క, కొడతాను బెదిరిస్తున్నాడు.
కొడతాను చెయ్యిలా అంటున్నాడా?
అవునక్క.
మా జాగ్రత్త అన్నతో అన్న అసలు
అక్క నా ముక్కు పట్టుకో మాకు.
నీ ముక్కు బాగుంది పండు,
అక్క నా ముక్కు పట్టుకో మాకు.
ముక్కు బాగుంది కదా పండుది. పండు ముక్కు బాగుందా లేదా? మనందరి ముక్కులు ఇలా పొడుగ్గా ఉంటే పండు ముక్కు చూడండి గుండులాగా ఉంది ఇలాగా, బాగుందా? సరే కానీ పండు, నువ్వు ఇవాళ వచ్చావా నిన్న కూడా వచ్చావా వీబీఎస్కి?
నేను నిన్న కూడా వచ్చాను, ఫస్ట్ డే నుండి వస్తున్నాను అక్క.
ఫస్ట్ డే నుంచి వస్తున్నావా?
అవునక్క.
మా పిల్లలైతే నిన్న వచ్చారు, మొన్న వచ్చారు, ఇవాళ వచ్చారు. చాలా పాటలు నేర్చుకున్నారు మా పిల్లలు. నేర్చుకున్నారా? ఏమేం పాటలు నేర్చుకున్నారు? నాకు అర్థం కాలేదు. వివి విక్టరీ, ఇంకా అదిగదిగో ఒక యుద్ధం, హైలస హైలసనా? హైలస కాదు, ఏలో ఏలో హైలస. తర్వాత ఇంకేం పాట? ఇవాళ కొత్త పాట నేర్చుకోలేదా? దైవ చిత్తంలో నేర్చుకున్నారు కదా పండు. మా పిల్లలు అయితే పాటలు నేర్చుకున్నారు, కంఠవాక్యాలు నేర్చుకున్నారా?
అక్క
నేర్చుకున్నారా? పండు నువ్వు ఎన్ని కంఠవాక్యాలు నేర్చుకున్నావు?
కంటది వాక్యాలా? మరేమో మరి మర్చిపోయానక్క.
అరే మీరు కూడా మర్చిపోయారా? అయితే పండు కంఠవాక్యాలు నేర్చుకోవడానికి వచ్చాడా, బిస్కెట్లు కూల్ డ్రింక్స్ కోసం వచ్చాడా?
అక్క అక్క నిన్న మాత్రం క్రీమ్ బిస్కెట్లు ఇచ్చారు క్లాస్ మధ్యలో.
వాటి కోసం వచ్చావా?
కాదక్క, అది మాత్రం బాగా గుర్తుంది.
అదొకటే బాగా గుర్తుందా?
అవునక్క, చాలా బాగుంది.
కంఠవాక్యాలు గుర్తులేవా?
హెప్స్ అక్క చాలా మంచిది, నాకు రెండు బిస్కెట్ ప్యాకెట్లు ఇచ్చింది.
నీకు ఎక్స్ట్రా బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చిందా?
హెప్స్ అక్క నేను ఫ్రెండ్స్.
హెప్సక్క నువ్వు ఫ్రెండ్సా?
అవునక్క.
సో అన్న ఏం చేశాడు, వచ్చి వీబీఎస్కి వచ్చి ఏం నేర్చుకోవాలా, బిస్కెట్లు కూల్ డ్రింక్ల కోసం వచ్చాడంట. మీలో ఎంతమంది అలా దా వాటి కోసమే వచ్చారు? నువ్వు రా.
మీ పిల్లలు కూడా నాలాగే స్నాక్స్ కోసం వస్తున్నారు.
మీ మా మా పిల్లలు అలా వస్తున్నారా?
అవును.
ఏం కాదు, మా పిల్లలకి మంచిగా పాటలు నేర్చుకున్నారు. మేము ఒకసారి పాడి చూపిస్తాం. నీకు నీకు వచ్చా? నువ్వు పాటలు నేర్చుకున్నావా?
ఏది పాడమని చూద్దాం, నేను కూడా పాడతా, నాకు వచ్చి పాటలు.
నీకు కూడా వచ్చా పాటలు?
అవును.
పాడదామా పిల్లలు? Are you ready? చిన్నదైన నా నావలో శక్తి గల యేసయ్యున్నాడు, భయమే నాకు లేనే లేదుగా, ఏ చింత నాకు అసలే లేదుగా, చిన్నదైనా నా నావలో. నువ్వేంటయ్యా అంటున్నావు, పాట పాడకుండా?
నా గొంతుకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు.
నీకా?
అవును.
నీ గొంతుకా?
నా గొంతు చాలా బాగుండిద్ది టాకు.
అరే పండు పాట పాడాడా అన్నాడా? పాట పాడలేదు కదా.
నా గొంతు చాలా బాగుంది.
సరే పండు, నీకు వచ్చిన పాట చెప్పు, మా పిల్లలే పాడతారు అది. నీకేం పాట వచ్చో చెప్పు.
నాకు బాగా నచ్చిన పాట వివి విక్టరీ అక్క.
వివి విక్టోరియా వచ్చా పిల్లలు మీకు? పండు నీకు నిజంగా ఈ పాట అన్నా వచ్చా?
వచ్చక్క, చాలా బాగా పాడతా నేను.
సరే నువ్వు పాడు, మా పిల్లలు కూడా పాడతారు.
సరే అక్క. అక్క గొంతు సవరించుకోండి నాకక్క.
గొంతు కూడా సరి చేసుకుంటా, పాడయ్యా.
వివి విక్టరీ సతానుకి ఇంకా ట్రాజడీ, క్రీస్తులోనే మార్పు చెందే లైఫ్ హిస్టరీ.
లైఫ్ హిస్టరీ
పాడుతుంటే మధ్యలో డిస్టర్బ్ చేయకూడదు అక్క.
పండు ఈ గొంతుకే ఫ్యాన్స్ ఉన్నారా నిజం చెప్పు?
అవునక్క, చాలా మంది ఉన్నారు.
లైఫ్ హిస్టరీ అంట.
అవునక్క.
తర్వాత లైన్,
నాకు ఇంకా లేదు వర్రీ, నా హార్ట్ నిండా జాలీ. తర్వాత తర్వాత అక్క గుర్తొచ్చింది. సిన్నరైన నన్ను యేసు రక్షించేగా, హిస్టరీనే మార్చివేసెను, లలా లలా విక్టరీనే మాకు ఇచ్చెను.
అరే పాట అదేనా? అదేనా? మీకు వచ్చా? పాడతారా? Are you ready? పండు మే మా పిల్లలు పాడతారు, వాళ్ళతో పాటు నువ్వు కలిసి విను, ఆ తర్వాత నువ్వు కూడా నేర్చుకో మా పిల్లలతో పాటు.
సరే అక్క, నేనే బాగా పాడతా మీ పిల్లల కంటే, చూసుకో.
సరే. వివి విక్టరీ సతానుకింక ట్రాజెడీ, క్రీస్తులోనే మార్పు చెందే లైఫ్ హిస్టరీ. వివి విక్టరీ సతానుకింక ట్రాజెడీ, క్రీస్తులోనే మార్పు చెందే లైఫ్ హిస్టరీ. నాకింకా లేదు వర్రీ, నా హార్ట్ నిండా జాలి, నాకింకా లేదు వర్రీ, నా హార్ట్ నిండా జాలి. సిన్నరైన నన్ను యేసు రక్షించేగా, సిన్నరైన నన్ను యేసు రక్షించేగా, హిస్టరీనే మార్చివేసెను, లలా లలా విక్టరీనే మాకు ఇచ్చెను, హిస్టరీనే మార్చివేసెను. చూసావా, నేను పాడకపోయినా మా పిల్లలు ఎంత బాగా పాడుతున్నారు.
నేనే బాగా పాడా మీ పిల్లల కంటే.
ఏం కాదు. సరే కానీ పండు, నువ్వు ఒక్కడివే వచ్చావా? నీతో పాటు ఇంకెవ్వరు రాలేదా?
లేదక్క, నాతో పాటు మా
అరే మీతో పాటు మీ ఫ్రెండ్స్ని తీసుకొచ్చారా లేదా? వీబీఎస్కి తెచ్చారు కదా. మరి పండు చూడండి ఒక్కడే వచ్చాడు.
అక్క నాతో పాటు మా చెల్లి కూడా వచ్చింది.
నీతో పాటు మీ చెల్లి కూడా వచ్చిందా?
అవునక్క. ఇదిగో మాయ్, ఓయ్ స్వీటీ, ఏడన్నా తొందరరా.
వస్తున్నారా? ఈ పిల్ల ఒకటి ఓవరికే లేట్ చేసిద్ది.
అరే మీ చెల్లి
ఆగక్క, నేను వెళ్ళి ఆ పిల్ల లాక్కొని వస్తా.
మీ చెల్లిని అలాగే పిలుస్తారా మీరు? మీ చెల్లిని కానీ మీ తమ్ముడిని కానీ ఏ రా ఏం చేస్తున్నావు అది ఇది అని అరుస్తారా? ఎలా మాట్లాడాలి? ప్రేమగా మాట్లాడాలా లేదా? ఎలా మాట్లాడాలి? ప్రేమగా మాట్లాడాలా లేదా? పండు ఎలా పిలుస్తున్నాడు? అరుస్తున్నాడు కదా.
అమ్మాయి ఎంతసేపు రెడీ అవుతావు? ఆడ వీబీఎస్ టైం అవుతుంటే.
అమ్మాయిలకి రెడీ అవ్వడానికి టైం పట్టిద్ది కదా.
మాయ్ తొందర రెడీ అమ్మాయి, భోజనాలు అయిపోతాయి మళ్ళీ. ఓవరకే లేట్ చేస్తావు.
అరే భోజన
అసలు ఎస్తే రక్కకు ప్లేస్ ఆపమని చెప్పొచ్చా?
అరే భోజనాల కోసం వస్తున్నాడు రా పండు. మీరు
తొందర బయలుదేరు మాయ్, ఎస్తే రక్కకు ప్లేస్ ఆపమని చెప్పాను మన ఇద్దరి కోసం. మొక్కలు కూడా ఎక్కువ వేస్తారు. హిప్స్ అక్కకి చెప్పా కొన్ని మొక్కలు పక్కన పెట్టమని మనకి.
అరే రెండు ముక్కలు పక్కన పెట్టమని చెప్పాడంట అక్కకి. ఒకటి ఒకటి తనకి, ఒకటి వాళ్ళ చెల్లికి అనుకుంటా.
హలో పిల్లలు.
హలో
హాయ్ అక్క.
హాయ్ నానా.
అక్క ఎలా ఉన్నావు అక్క?
బాగున్నా నానా, నువ్వెలా ఉన్నావు?
నేను చాలా బాగున్నానక్క.
చాలా బాగున్నావా? అవును, పండు ఏడి?
అవునక్క.
పండు వచ్చాడు కదా, వెళ్ళిపోయాడు.
ఉన్నాడక్క, పిలుస్తానక్క. రే పండు అన్నయ్య ఎక్కడున్నా? వస్తున్నా నాకు, ఇప్పుడు దాకా నువ్వు లేట్ చేసి మళ్ళీ నన్ను అంటావు. వచ్చాలే.
అరే పండు అయితే వాళ్ళ చెల్లిని ఎలా పిలిచాడు రా? ఏ రామాయ్ లేట్ చేస్తున్నావు అది ఇది అని అరిచాడు. కానీ ఈ పాప అన్నయ్య రా అన్నయ్య అని ప్రేమగా పిలిచిందా లేదా? పండు మీ చెల్లి పేరేంటి?
మా చెల్లి పేరు మాయ్. నీ పేరేం పేరు చెప్పు, నీకు నోరు లేదైంది.
నువ్వు చెప్పు పండు, నీకుందిగా నోరు.
ఆ పిల్ల కూడా ఉంది కాక, ఆ పిల్ల అడుగు.
సరే నాన్న, నీ పేరేంటి?
నా పేరు స్వీటీ అక్క.
నీ పేరు స్వీటీయా?
అవునక్క.
అరే స్వీటీ పేరు బాగుందా? ఇక్కడ ఎవరైనా స్వీటీ ఉన్నారా? స్వీటీయా? రాదు, వాళ్ళ అన్నయ్య అరుస్తాడు ఎక్కడికంటే అక్కడికి వెళ్తే. స్వీటీ, విబిఎస్కి పండుతో పాటు నువ్వు కూడా వచ్చావా?
అక్క అవునక్క, నేను కూడా వచ్చానక్క.
నువ్వేం నేర్చుకున్నావు? పండు అయితే హిస్టరీ విక్టరీ హిస్టరీ విక్టరీ అంటున్నాడు ఇందాక నుంచి. నువ్వేం నేర్చుకున్నావు?
అక్క నేను చాలా కొత్త పాటలు నేర్చుకున్నాను, కొత్త కొత్త కథలు నేర్చుకున్నానక్క.
ఓకే, ఇంకా
ఇంకా నాకు నిజమైన ఫ్రెండ్ ఎవరో,
నిజమైన ఫ్రెండ్ ఎవరు,
ఎవరితో మనం ఫ్రెండ్షిప్ చేయాలి, ఇవన్నీ నేను క్లాసెస్లో విని నేర్చుకున్నానక్క.
అన్ని క్లాసెస్లో విని నేర్చుకున్నారా? అరే మన వీబీఎస్ థీమ్ ఏంటి? నిజమైన స్నేహితుడు. స్వీటీ అదే కదా నేర్చుకుంది. స్వీటీ ఏం నేర్చుకుందంట వీబీఎస్కి వచ్చి? ట్రూ ఫ్రెండ్ ఎవరు అని నేర్చుకుంది. నిజమైన స్నేహితుడు ఎవరు, ఫ్రెండ్కి ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటి, గుడ్ ఫ్రెండ్ అంటే ఎలా ఉంటారు, బ్యాడ్ ఫ్రెండ్ అంటే ఎలా ఉంటారు. లాస్ట్లో అక్కాయిలు గొడవ చేస్తున్నారు కాబట్టి స్వీటీ కూడా వెళ్ళిపోతా ఉంటుంది. పంపించైనా?
అక్కో మీ పిల్లలు ఏంది ఓవర్గా గొడవ చేస్తున్నారు, నాలాగా నేను వెళ్ళిపోతున్నా.
పంపించేయినా? పండు పండు గొడవ చేయర్లే పండు, చేతులు కట్టుకొని కూర్చుంటారు కామ్గా.
ఒక్కళ్ళు కూడా చెప్పిన మాట వినట్లేదు మీ పిల్లలు అసలే.
వింటారు వింటారు, నువ్వు వచ్చావు కదా, నీ ఇన్ఫ్లుయెన్స్ వల్ల వాళ్ళు అలా అయిపోతున్నారు.
అక్క నేను చాలా మంచోడు, నేను చెప్పిన మాట వింటారు.
కూర్చోండి అన్న, మంచిగా కూర్చోండి. సో స్వీటీ ఏం నేర్చుకుందంట వీబీఎస్కి వచ్చి? నిజమైన స్నేహితుడు ఎవరు, మంచి స్నేహితుడు అంటే ఏంటి, చెడ్డ స్నేహితుడు అంటే ఏంటి, బైబిల్లో ఉన్న ఫ్రెండ్షిప్స్ గురించి స్వీటీ తెలుసుకుంది. మీరు కూడా మీ క్లాసెస్లో నేర్చుకున్నారా లేదా? నేర్చుకున్నారా? సో మన ఫ్రెండ్షిప్ ఎవరితో ఉండాలి? మన ఫ్రెండ్షిప్ ఎవరితో ఉండాలి? నిజ స్నేహితుడు అని ఎలా తెలుసుకుంటారు? నిన్న మా క్లాస్ పిల్లలకి చెప్పా, గుడ్ ఫ్రెండ్లో ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటి, బ్యాడ్ ఫ్రెండ్లో ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటి అని. గుడ్ ఫ్రెండ్లో ఏమేమి క్వాలిటీస్ ఉంటాయి? హెల్ప్ చేస్తారు, షేర్ చేస్తారు, టేక్ కేర్ చేస్తారు. బ్యాడ్ ఫ్రెండ్స్లో ఏముంటాయి? టీస్ చేయడం ఉండిద్ది, ఆట పట్టిస్తారు, ఎగతాళి చేస్తారు. ఇలాంటివన్నీ బ్యాడ్ ఫ్రెండ్షిప్స్లో ఉంటాయి కదా, ఇలాంటివన్నీ బ్యాడ్ ఫ్రెండ్షిప్స్లో ఉంటాయి. So good friends bad friends దగ్గర నుంచి మనం ఏం నేర్చుకోవాలి? నిజ స్నేహితుడు అనేవాళ్ళు ఎవరు? ఏసై నిజమైన స్నేహితుడా కాదా? మనకి నిజమైన స్నేహితుడా కాదా? స్వీటీ నువ్వు చెప్పు, ఏసై నిజమైన స్నేహితుడా కాదా?
అవునక్క, యేసయ్యే మనకి నిజమైన స్నేహితుడు. మనకన్ని వేళల్లో మనకు తోడై ఉంటాడు.
ఏసయ్యే
మనకు కావలసిన సమయంలో మనకు సహాయం చేస్తాడు. యేసయ్యే మనకు నిజమైన స్నేహితుడక్క.
సో స్వీటీ ఏం చెప్తుందంటే, మనకి అవసరం ఉన్న టైంలో ఏసై మనకి హెల్ప్ చేస్తాడు, మనకు తోడుగా ఉంటాడు, మనల్ని స్వస్థపరిచే దేవుడు, ఆదరించే దేవుడు, పిలవగానే వెంటనే పలికే దేవుడు, మనం అడగగానే మన నీడ్స్ని సాటిస్ఫై చేసే దేవుడు అన్నమాట. సరే కానీ పండు,
అక్క
నువ్వు స్వీటీ అమ్మ చక్కగా థీమ్ని సాటిస్ఫై చేస్తూ నేర్చుకుంది నిజ స్నేహితుడు అంటే ఏంటి. నువ్వేంటి భోజనాలు పెడతారు, హెప్సక్ రెండు ముక్కలు పక్కన పెడతా అంది. స్వీటీ పండు ఇలాగే గొడవ చేస్తాడా ఇంట్లో?
అక్క వాడంతే అక్క, ఎప్పుడు చూసినా గొడవ చేస్తూ ఉంటాడు. సండే స్కూల్కి వచ్చి కూడా పక్కన వాళ్ళని కదిలిస్తాడు. సరిగ్గా చెప్పిన మాట వినడు.
పండు అలా చేయొచ్చా పండు?
వాయ్ ఏంది మే నా మీద చాడీలు చెబుతున్నా అక్కకి బయలుదేరు.
అయ్యో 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 అయ్యో,
అసలు నీకు అసలు
అక్క చూడక్క, ఎప్పుడు ఇంట్లో కూడా ఇంతే అక్క, నన్ను కొడుతూ ఉంటాడు అక్క.
సరే సరే పండు అలా చేయొచ్చా? స్వీటీ చిన్న పాప కదా, అలా కొట్టచ్చా?
మరి లేకపోతే నా మీద చాడీలు చెబుతుంది ఆ పిల్ల.
చాడీలేం చెప్పట్లేదు, నువ్వు చేసేదే కదా చెప్తుంది.
నేను అసలు అలా చేయనక్క, నేను చాలా మంచోడిని.
చాలా మంచోడువా, అందుకేనా ఈ భోజనం కోసం ప్లేస్లు ఆపండి, రెండు ముక్కలు ఆపండి అని గొడవ గొడవ చేస్తున్నావు?
నువ్వే కాక భోజనాలు ఉన్నాయి రమ్మన్నావు.
భోజనాలు ఉన్నాయి రమ్మన్నాను సరే, తినడానికి రమ్మన్నానులే, నేర్చుకోవడానికి కూడా రమ్మన్నాను కదా.
సరే స్వీటీ, పండు పండుని మారడానికి మనం ఏం చేయొచ్చు చెప్పు?
అక్క అక్క వాడి గురించి నేను రోజు ప్రేయర్ చేస్తున్నానక్క.
చేస్తున్నావా?
అవునక్క, వాడు మారాలని, వాడు కూడా ఏసై మాటలు వింటూ చక్కగా ఉండాలని నేను రోజు ప్రార్థన చేస్తున్నానక్క.
మారాలనా? పండు చూసావా, స్వీటీ నీకోసం డైలీ ప్రార్థన చేస్తుందంట. ఏసయ్యా మన కోసం సిలువలో రక్తాన్ని కాచి మన కోసం ప్రాణాన్ని పెట్టి మనకి ట్రూ ఫ్రెండ్ అయ్యాడు కదా, అలాగే నువ్వు కూడా ఏసయ్యతో ఫ్రెండ్షిప్ చేయాలని స్వీటీ రోజు నీకోసం ప్రేయర్ చేస్తూ ఉందంట.
అక్క ఏసై నిజంగా నాతో కూడా ఫ్రెండ్షిప్ చేస్తాడా?
నీతో కూడా ఫ్రెండ్షిప్ చేస్తాడు, నాతో కూడా ఫ్రెండ్షిప్ చేస్తాడు. నువ్వెంత చెడ్డవాడివైనా సరే, నువ్వెన్నిసార్లు పక్కన వాళ్ళని కొట్టినా సరే, నువ్వెన్ని ఒకవేళ దొంగతనాలు చేసినా, అబద్ధాలు చెప్పినా, ఇలాంటి చెడ్డ పనులు ఎన్ని చేసినా సరే ఏసై దగ్గరికి వెళ్ళి, ఏసయ్యా నేను ఈ తప్పు చేశాను, నన్ను క్షమించు, నేను అమ్మకు అబద్ధం చెప్పాను, నన్ను క్షమించు, నాన్నకు తెలియకుండా నాన్న జోబులో నుంచి డబ్బులు కొట్టేశాను, ఇలాంటివన్నీ చేశాను, నన్ను క్షమించు అంటే ఏసై ఖచ్చితంగా క్షమిస్తాడు పండు నిన్ను.
అక్క నిజంగా నాలాంటి వాడితో కూడా ఏసై ఫ్రెండ్షిప్ చేస్తాడా?
ఖచ్చితంగా చేస్తాడు.
అక్క అయితే మరి మీరు కూడా నా కోసం ప్రేయర్ చేయండి అక్క.
ప్రేయర్ చేద్దామా నాన్న పండు కోసం కూడా? పండు నేనే కాదు, మా పిల్లలు కూడా నీ కోసం ప్రేయర్ చేస్తారు. నువ్వు ఓకే, మరి నువ్వు ఇవాళ నుంచి గుడ్ బాయ్ అవుతావా?
అక్క చాలా thanks అక్క. మారిపోతానక్క, నేను కూడా మారి మంచి పిల్లవాళ్ళగా మారిపోతానక్క.
మారిపోతావా? నువ్వు కూడా మంచి పిల్లలాగే మారిపోతావా?
అవునక్క.
అసలు ఇంతకీ నీ పేరు పుండా పండా ఏంటి నీ పేరు?
మరేమో
అక్క వాడి పేరు శామ్యూల్ అక్క.
వాడి పేరు శామ్యూల్ అంట. అంత మంచి బైబిల్లో పేరు పెట్టుకొని పండు పుండు గుండు అని ఎందుకు చెప్తున్నావు?
వాడంతే అక్క, వాళ్ళ ఫ్రెండ్స్తో తిరిగి స్టైల్గా ఉండాలని అలా పెట్టుకున్నాడు అక్క.
సో చెడ్డ ఫ్రెండ్స్తో ఫ్రెండ్షిప్ చేస్తే ఇలాగే బిహేవ్ చేస్తారు. కానీ పండు ఇవాళ నుంచి నేను ఏసైతో ఫ్రెండ్షిప్ చేస్తానని చెప్తున్నాడు కదా, పండు మారిపోతావుగా?
మారిపోతానక్క, నేను కూడా ఏసైతో ఫ్రెండ్షిప్ చేయాలనుకుంటున్నా.
సరే, మనందరం కలిసి పండు కోసం ప్రేయర్ చేద్దామా? పండు ఈ ఇయర్కి వీబీఎస్కి వచ్చావు కదా, అలాగే నెక్స్ట్ ఇయర్ కూడా, ఇవాళ మాకు లాస్ట్ డే వీబీఎస్తో, నెక్స్ట్ ఇయర్ కూడా వస్తావా వీబీఎస్కి?
వస్తానక్క వస్తానక్క.
మీరిద్దరే వస్తారా, మీ ఫ్రెండ్స్ని కూడా తీసుకొని వస్తారా?
మా ఫ్రెండ్స్ని కూడా తీసుకొని వస్తా అక్క ఈసారి.
మీ ఫ్రెండ్స్ని కూడా తీసుకొని వస్తారా? సరే పిల్లలు, ప్రేయర్ చేద్దామా పండు కోసం? అందరూ అటువైపు తిరిగేసి మోకరించండి. ఇందాక ఎలా అయితే తిరిగారో అటువైపు కంప్లీట్గా తిరిగిపోండి. అటుపక్కకు తిరగాలి, అటు సైడ్ తిరగాలి.
అటు సైడ్ తిరగాలి. అటు సైడ్ తిరిగేసి కళ్ళు మూ కళ్ళు మూసేయాలి, చేతులు జోడించాలి. పండు, మాకోసం ఒక చిన్న ప్రేయర్ చేస్తావా?
అక్క.
సరే, మీరెవ్వరు గొడవ చేస్తున్నారని పండు నేను వెళ్ళిపోతా అంటున్నాడు, కానీ పండుగ ఒకసారి అలాగే చెప్ అలాగే కూర్చొని బాయ్ చెప్పేయండి. బాయ్
బాయ్ పిల్లలు.
బాయ్ పిల్లలు, బాయ్ అక్క, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కలుద్దాం.
బాయ్ పండు, bye Sweety, bye.
Bye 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 bye.